Hi my dear movie lovers, ఎలా ఉన్నారు? సో ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, హ్యాపీ పొంగల్. సో సంక్రాంతికి సంబంధించిన మూడు movies Game Changer, Daaku Maharaj and sankrantiki vastunnam. అవైతే కంప్లీట్ గా చూసేయడం అయితే జరిగింది. ఇప్పుడు అసలు ఏ మూవీకి ఎక్కువ ప్రిఫరెన్స్, ఏ మూవీ సంక్రాంతి విన్నర్, ఏ మూవీ థియేటర్ లో చూడాలి, ఓటీటీలో చూడాలి అనేది అయితే డిస్కస్ చేసుకుందాం. సో యాజ్ యూజువల్ ఫస్ట్ వచ్చేసరికి Game Changer. Game Changer movie అయితే it's a decent political drama. So movie అయితే బాగుంది, వన్ టైం అయితే వాచబుల్. సో నేనైతే ఆ మూవీ రెండు సార్లు చూడడం జరిగింది. రెండోసారి కూడా ఈ రోజే చూశాను. అది కూడా నానా హైరానా సాంగ్ యాడ్ చేశారు అంటే, సో దాని గురించి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో మూవీ అయితే టికెట్ ప్రైజెస్ నార్మల్ ప్రైజెస్ కనుక పెడితే, నేను ఆల్రెడీ రివ్యూలో కూడా చెప్పాను, టికెట్ ప్రైజెస్ నార్మల్ ప్రైజెస్ పెడితే ఈ మూవీ వర్త్ వాచబుల్ అని. ఎందుకంటే కావాలని టికెట్ ప్రైజెస్ అయితే హైక్ పెట్టారు. నార్మల్ రేట్ పెడితే మంచిగా పోయి థియేటర్లో అయితే చూడండి. ఎందుకంటే మూవీలో కొన్ని విజువల్ ఆస్పెక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఇంకా లేదు టికెట్ రేట్స్ తగ్గిలేదు, మా వల్ల కాదు అనుకుంటే ఏం పర్లేదు, ఓటీటీలో వెయిట్ చేయండి. ఓటీటీలో త్వరగానే వచ్చేసిద్ది. రెండింటికి అయితే ఇచ్చాడు. సో అమెజాన్, జీ, సో ఈ రెండిట్లో అయితే వచ్చేసిద్ది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి daaku maharaj. సో బేసిక్ గా యాక్షన్ ఆడియన్స్ ఏదైతే ఫైటింగ్స్, వైలెన్స్ ఇవి ఇష్టపడే వాళ్ళు ఉంటారో ఈ మూవీ వాళ్ళకి మంచి ట్రీట్. ఇంకా చెప్పాలంటే బాలయ్య మానియాకి బాగా అడిక్ట్ అయిన వాళ్ళకి ఈ మూవీ ఒక ఫెస్ట్ లాగైతే ఉండిద్ది. సో మూవీలో బాలయ్య బాబు అంటే ఇంకా ఆ రేంజ్ వైలెన్స్ అయితే ఉండిద్ది, ఇంకా మీకు తెలిసిందే. సో బాలయ్య మానియా యాక్షన్ లవర్స్ ఎవరైనా ఉంటే ఈ మూవీని అయితే చూడొచ్చు. నేను యాక్షన్ లవర్స్ అని పర్టికులర్ గా ఎందుకన్నా అంటే మా ఫ్రెండ్ ఉన్నాడు, వాడికి యాక్షన్ మూవీస్ అంటే ఇష్టం ఉండవు. ఫైటింగ్ సీన్స్ వచ్చినా కూడా ఓటీటీలో చూసేటప్పుడు అది స్కిప్ చేసుకుని వెళ్ళిపోతాడు. సో అందుకే చెప్తున్నా అనమాట. సో ఇంకా లాస్ట్ మూవీ వస్తే sankrantiki vastunnam. కరెక్ట్ గా చెప్పాలంటే డీసెంట్ ఫెస్టివల్ ఎంటర్టైన్మెంట్ అండి ఇదైతే. ఖచ్చితంగా మీ ఫ్యామిలీ అందరితో పాటు కలిసి పండక్కి మూవీ అయితే చూడండి. నా రికమెండేషన్ అయితే అదే. సో మూవీ అయితే ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్. టికెట్ రేట్లు కూడా నార్మల్ రేట్లు అయితే పెట్టారు. సో మీ సైడ్ ఏమన్నా ఎక్కువ రేట్లు హైక్ పెట్టారు అంటే I don't know about that. టికెట్లు అయితే ఇక్కడ తెలంగాణలో నార్మల్ రేట్లే ఉన్నాయి. సో మూవీ అయితే ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా వెళ్ళండి, హ్యాపీగా కడుపారా నవ్వుకొని ఎంటర్టైన్ అయితే అవుతారు. సో ఈ సంక్రాంతి విన్నర్ sankrantiki vastunnam. సో మూవీ అయితే చాలా బాగుంది. అండ్ మిగిలిన మూవీస్ బాగాలేదా అంటే బాగాలేదు అనట్లేదండి, అవి కూడా బాగున్నాయి. బట్ వాటి మీద ఇది బెటర్ అని చెప్పి చెప్తున్నాను. సో అదనమాట. మీరు కనుక మూడిట్లో ఏ మూవీ చూస్తే మీకు ఏ మూవీ నచ్చింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. We will meet you on next video. Bye.